నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చర్ల మండలం వుంజుపల్లిలో ప్రమాదభరితంగా మారిన ట్రాన్స్ఫార్మర్ వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని తక్షణమే ట్రాన్స్ఫార్మర్ చుట్టూ కంచెను ఏర్పాటు చేయాలి అంటూ గ్రామస్తులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని పూసుకుప్ప పంచాయతీ పరిధిలో గల వుంజుపల్లి ప్రాథమిక పాఠశాలకు కూతవేటులో ఉన్న త్రీ ఫేస్ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కాలిబాటను ఆనుకొని ప్రమాదభరితంగా ఉంది. రైతులు పొలాల్లో పనిచేసుకునేందుకు వెళ్లే సన్నని రహదారికి దగ్గరగా ట్రాన్స్ఫార్మర్ ఉండడంతో రైతులు పొలం పనులు చేసుకునేందుకు అటుగా వెళ్లి విద్యుద్ఘాతానికి గురయ్యే ప్రమాదం కనిపిస్తూ ఉంది. వర్షాకాలం వచ్చిందంటే పొలం దున్ని నాట్లు వేసే సమయం వచ్చినట్లే రైతులు పొలాలలో ఆదమరచి పొలం పనులు చేస్తూ ఉంటారు. సాధారణంగా వర్షాకాలంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగే ప్రమాదాలు తక్కువగా ఉంటాయి. దానిని దృష్టిలో ఉంచుకొని వుంజుపల్లి ప్రభుత్వ పాఠశాలకు ఎదురుగా ఉన్న ట్రాన్స్ఫార్మర్ చుట్టూ తక్షణమే రక్షణ కవచంగా కంచెను ఏర్పాటు చేయాలని ఇక్కడి గ్రామస్తులు కోరుతున్నారు. పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ఆడుకుంటూ అటుగా వెళ్లే అవకాశం లేకపోలేదు. ప్రమాదం జరిగితేనే కానీ ముందుకు రాని విద్యుత్ శాఖ సత్వర చర్యలు తీసుకొని విద్యుత్ ఘాతం జరగకుండా ట్రాన్స్ఫార్మర్ చుట్టూ కంచె ఏర్పాటు చేయాలని ఇక్కడి గ్రామస్తులు విద్యుత్ శాఖ అధికారులను వేడుకుంటున్నారు. Reporting S R seven T V News, Telangana state incharge.